యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు హయత్ నగర్ మండలంలోని ఈ zee high school C B S E ఇది ప్రభుత్వ నియంత్రణలో అసలు ఎంత విరుద్ధంగా అంటే ఎన్నో రోజులుగా అధిక ఫీజులతో నడిపిస్తుంది ఈ స్కూలు. కానీ గత ఇరవై రోజుల క్రితము ఉన్న పలంగా ఒక్కసారిగా యాభై వేలు ఉన్న ఫీజుని లక్ష రూపాయలు చేయడము, అరవై వేలు ఉన్న ఫీజుని లక్ష ఇరవై వేలు చేయడము, యాభై ఇరవై శాతానికి మించేసి ఫీజులు ఒక్కసారిగా పెంచడము, ఫీజులు ఉచితార్థంగా యాభై అరవై శాతం ఫీజులు పెంచడం వలన ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా ఒక మధ్యతరగతి కుటుంబీకులు, వీళ్ళందరూ కూడా ఇంత అధిక ఫీజులు పెంచితే మేము ఏ విధంగా కట్టాలి, ఏదైనా ఒక నియంత్రణ ఉండాలి కదా, ఒక లిమిట్ ఉండాలి కదా అని చెప్పేసి అని వాళ్ళు నిజంగా కూడా న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ మేనేజ్మెంట్ వచ్చి కలవడం జరిగింది. ఇంత ఫీజుని మేము కట్టలేము, ఈ ఇంతగానో ఫీజు పెంచితే ఏ విధంగా కట్టాలి మేము అని చెప్పాను అంటే మేము అందరం మాట్లాడతాము, మేము వచ్చేసి ఒక కొంత టైం ఇవ్వండి వారం రోజులు అని చెప్పి చెప్పడం జరిగింది. వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చి కలిసారు పేరెంట్స్, మళ్ళీ ఒక నాలుగు రోజులు టైం అడిగారు, మళ్ళీ ఒక డేట్ ఇచ్చారు. ఈ రోజు మేము ఏదో ఒకటి తేల్చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతమంది వందల మంది పేరెంట్స్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుంటే ఈ యాజమాన్యము పెళ్లిళ్ళు ఉన్నాయి, పేరెంటాలు ఉన్నాయని షాపింగ్ పొంటి తిరుగుతున్నారు ఇటువంటి యాజమాన్యం. ఈ ప్రభుత్వాన్ని ఒకటే మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఫీజు నియంత్రణ కమిటీ వేయరా? ఈ ఫీజు నియంత్రణ కమిటీ అనేది లేదా? విద్యా హక్కు చట్టం అమలు చేయరు, ఫీజులు అడ్డగోలో పెంచుకోండి, అడ్డగోలో వసూలు చేయండి అని చెప్పానంటే ఒక పేద మధ్యతరగతి కుటుంబీకులు ఏ విధంగా చదువుతారు? ఇక్కడ DO ఎక్కడ పోయిండు, ఇటు బి ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎక్కడ పోయింది, ఎడ్యుకేషన్ మంత్రి ఎక్కడ ఉన్నారు? ఇది రోడ్డున గాలిన పడ్డది. ఈ జీ హై స్కూల్ ఒకటే కాదు, ఎన్నో స్కూళ్ళు కూడా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఫీజులు వసూలు చేస్తుంటే వాళ్ళని అడిగేటోడు లేడు, వాళ్ళని అడుగుదామా లేదా? పేరెంట్స్ అందరూ ఇంతమందికి చైతన్యం వచ్చింది, నిజంగా కూడా చాలా గొప్ప విషయం. అయినా కూడా వాళ్ళకి స్పందించే నాదులే లేడు ఇక్కడ. వీళ్ళు ఉన్న వాళ్ళు కూడా బలుపు మాటలు, వాళ్ళ పేరెంట్స్ కూడా నిర్లక్ష్య సమాధానం చెప్తున్నారు. అందుకే ప్రభుత్వం ఖచ్చితంగా దిగిరావాలి. ప్రభుత్వం స్పందించి ఈ స్కూల్కి అసలు అన్ని పర్మిషన్లు ఉన్నాయా లేవా, దీంట్లో అన్ని క్రైటీరియా ప్రకారంగా కూడా స్టాఫ్ ఉన్నారా లేదా, వీళ్ళు ఏ విధంగా ఫీజులు పెంచుతున్నారని చెప్పేసి అని కూడా దీనిపైన ఒక కమిటీ వేయాలి. ఆ తర్వాతనే వీళ్ళకి ఒక లిమిట్ వైజ్గానే ఫీజు పెంచాలని చెప్పేసి అని కూడా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ యాజమాన్యం వచ్చేదాకా కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి అని తెలియజేస్తున్నాము.